చేసుకుని వెళ్ళిపోతాను.
పంచాయతీలకు ఆర్థిక సంఘం నిధులు పదకొండు వందల ఇరవై కోట్ల విడుదల.
ఫస్ట్ రోజు ఎలాగ వెళ్ళాలంటే
గ్రామ పంచాయతీలకు పదిహేను ఆర్థిక సంఘం నిధులను సెప్టెంబర్ మొదటి వారంలో విడుదల చేస్తామని ఇక్కడ హామీని ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నిలబెట్టుకున్నారు. పదకొండు వందల ఇరవై కోట్ల నిధులను పంచాయతీలు, జిల్లా, మండల పరిషత్తులకు విడుదలైతే చేశారనమాట. వాటి బ్యాంకు ఖాతాలకు నిధులైతే విడుదల కానున్నాయి.
టిఫిన్ చేసేస్తే పని అయిపోయినాయి.
ఇక ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో రెండో విడత పదకొండు వందల ఇరవై కోట్ల విడుదలతో జాప్యంపై ఇటీవల పలువురు సర్పంచులు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు. ఉప ముఖ్యమంత్రి సైతం అదే విషయాన్ని సీఎంతో మాట్లాడారు. సెప్టెంబర్ మొదటి వారంలో నిధుల విడుదలకు ముఖ్యమంత్రి హామీ ఇచ్చినట్లు గత నెల ఇరవై తొమ్మిదిన పవన్ కళ్యాణ్ ప్రకటించారు. ఈ మేరకు మొత్తం నిధులను రాష్ట్ర ఆర్థిక శాఖ పంచాయతీలకు డెబ్బై శాతం, మండల పరిషత్లకు ఇరవై శాతం, జిల్లా పరిషత్లకు పది శాతం చొప్పున నిధులైతే విడుదల చేసిందనమాట. సో ఈ రోజు డబ్బులు అయితే ఆ ఖాతాలకు అయితే రాబోతున్నాయి. ఎప్పుడైతే వీళ్ళకి డబ్బులు వస్తాయో ఒక తాగునీటికి కావచ్చు, రోడ్లకు సంబంధించి కావచ్చు, కరెంటుకి సంబంధించి కావచ్చు, అనేక సమస్యలను అయితే పరిష్కరించడానికి డబ్బులు అయితే ఉపయోగిస్తారనమాట ప్రజలకి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.